T D P senior నేత మాజీ మంత్రి palle raghunatha reddy Puttaparthi నియోజకవర్గ రాజకీయ వారసురాలుగా palle raghunatha reddy కోడలు పల్లె సింధూర రెడ్డి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. అసలు పుట్టపర్తి నియోజకవర్గంలో ప్రచారం ఎలా కొనసాగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఇప్పుడు పల్లె సింధూర గారు ఉన్నారు. మేడం చెప్పండి, మాజీ మంత్రి palle raghunatha reddy కోడలిగా రాజకీయ వారసురాలుగా మీరు వచ్చారు, ఎలా ఉంది ఇక్కడ అసలు?
లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడ ప్రచారంలో తిరుగుతున్నామండి పుట్టపర్తి నియోజకవర్గంలో. చాలా అద్భుతంగా ఉంది రెస్పాన్స్. ప్రతి ఒక్కరింట్లో వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా తీసుకెళ్ళి పిలుచుకొని వెళ్ళి మరి పసుపు కుంకుమ ఇచ్చి ఆదరిస్తున్నారు. నైట్ అయినా పర్వాలేదు, మార్నింగ్ అయినా ఇంత ఎండల్లో కూడా ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని మాతో పాటు తిరుగుతున్నారంటే అక్కడే తెలిసిపోతుంది. మామయ్య గారు ఈ ముప్పై ఏళ్ళు ఆయన కష్టపడి సంపాదించుకున్న పేరు, ఆయన చేసిండే సేవకి ప్రతిరూపమే వీళ్ళందరూ చూపిస్తున్న అభిమానం. చాలా హ్యాపీగా ఉందండి. గత ఐదు సంవత్సరాలుగా వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతి ఒక్కరూ చెప్పేది పుట్టపర్తి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఎక్కడ కూడా జరగలేదు. ఒక రోడ్డు వేయలేదు, ఒక స్ట్రీట్ లైట్ వేయలేదు, ఒక చెరువు నింపలేదు, ఒక ట్యాంక్ కట్టలేదు, ఒక పోనీ కనీసం ట్యాంక్లో నీళ్లు పెట్టారా అంటే నీళ్లు కూడా నింపడం మర్చిపోయారు. ఓన్లీ చేసిందల్లా ఆ ట్యాంకులకి వైఎస్ఆర్సీపీ రంగులు పూసారు తప్ప ఇంకా ఏ రకమైన అభివృద్ధి పుట్టపర్తి నియోజకవర్గంలో జరగలేదు. ఎక్కడ కూడా చూసుకుంటే మామూలుగా పుట్టపర్తిని జిల్లా చేశారు, కానీ మామూలుగా జిల్లా అయ్యాక డెబ్బై నాలుగు గవర్నమెంట్ ఆఫీసెస్ రావాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్క ఆఫీసుకు కూడా ఇప్పటిదాకా శంకుస్థాపన కాదు కదా, కనీసం ల్యాండ్ అలొకేషన్ కూడా చేయలేదండి ఈ ఈ ప్రభుత్వం. అందుకే ప్రతి ఒక్కరికి అర్థమైంది, పిల్లలకి ఒక మంచి ఉద్యోగం రాలేదు ఈ ఐదు సంవత్సరాల్లో. అందరూ కంపేర్ చేసుకుంటున్నారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మా మామయ్య గారు వేసిన రోడ్లే ఉన్నాయి, అవే ఉన్నాయి అభివృద్ధి అంటే పుట్టపర్తిలో. ఇంకా ముఖ్యంగా పుట్టపర్తి నియోజకవర్గంలో మెయిన్ సమస్య అంటే నీళ్ళ నీటి సమస్య అండి. తాగునీరు, ఇంకా సేద్యానికి నీరు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు సత్యసాయిబాబా గారి ట్రస్ట్ ద్వారా వచ్చిన నీటిని ఆయన పొలంలోకి మళ్ళించుకొని గత నాలుగు సంవత్సరాలుగా ప్రజలకు నీళ్ళు అందచేయకోకుండా చేశారు. ఇదే కంపారిజన్ చూస్తున్నారండి అందరూ. ఒక పక్కన palle raghunatha reddy గారి ట్రాక్ రికార్డు, ఆయన ఫ్యామిలీ ట్రాక్ రికార్డ్ చూడండి, ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారి ట్రాక్ రికార్డ్ చూడండి, అక్కడే తెలిసిపోతుందండి. మాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉంది, పుట్టపర్తి గడ్డ మీద ఎగిరేదైతే పసుపు జెండానే, అక్కడ పైన వచ్చేది కూడా చంద్రబాబు నాయుడు గారే.
మేడం ఒకటి చెప్పండి, మీరు ఈ ఐదేళ్లలో కూడా ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఏమీ అభివృద్ధి చేయలేదని మీరు చెప్తున్నారు. ఆయనేమో దాదాపు నూట తొంభై మూడు చెరువులకు నేను నీళ్ళు అందించాను ఇక్కడ అని చెప్తున్న పరిస్థితి.
లేదండి, అస్సలు ఆ చెరువులకి నీళ్ళే నింపలేదు. నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ కూడా మామయ్య గారి కోసం ప్రచారానికి తిరిగానండి. నైన్టీన్లో అయితే నేను చూశాను చాలా ఊర్లలో ఈ టైంలోనే కదా ఎలక్షన్స్ వస్తాయి, చెనక్కాయలు ఒలుస్తున్నారు, అట్లా చాలా అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చాలా జరిగాయి. ఇప్పుడు చూస్తే అసలు పనులు లేక అందరూ వలసలకి బెంగళూరు ఎక్కడికో వెళ్ళిపోయిండేది. ఊర్లలోకి వెళ్తే చాలా వరకు ఇండ్లు లాక్ వేస్తున్నాయి. ఏమి ఎందుకు లేరు అంటే అందరూ బయట రాష్ట్రాలకు వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. ఇది ఇప్పుడు పుట్టపర్తి నియోజకవర్గం పరిస్థితి. నిజంగానే వన్ నూట తొంభై మూడు చెరువులు నింపే ఉంటే ఇలా పరిస్థితి ఉండేదే కాదు. ఆ బాధ్యతని ఖచ్చితంగా పల్లె కుటుంబం తీసుకుంటుందండి. నేను అది చేసి చూపిస్తానండి.
ఒకటి చెప్పండి, అంటే పల్లె సింధూర రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇంట్లో ఉంటూ కాలేజ్ బిజినెస్లు చూసుకుంటూ ఉండేది. ఈరోజు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చారు, ఎలా ఉంది అసలు?
ఎప్పుడూ అనుకోలేదండి ఇలా రాజకీయాల్లోకి రావాలని అయితే ఎప్పుడూ అనుకోలేదు. కానీ మామయ్య గారు ఇన్నేళ్ళు చేసిన కష్టంకి ప్రతిరూపం అది బ్లెస్సింగ్స్ రూపంలో ఇప్పుడు మా నెక్స్ట్ జనరేషన్ నాకు మా హస్బెండ్ గారికి వచ్చింది. మేము అది లెగసీ కంటిన్యూ చేస్తున్నామంటే చాలా ఆనందంగా ఉంది. అది ప్రజల నుంచి వచ్చే స్పందన అసలు అది వర్ణం అది చెప్పడానికి కూడా వీలు పడదు. అంత ఆనందం వేస్తుంది ఒక్కొక్కరిని వెళ్ళి కలిసినప్పుడు. దేవుడి ఫోటోల పక్కన మీ మామయ్య గారి ఫోటో ఉంది చూడండి అమ్మా, మాకు దేవుడు సారు అంత హెల్ప్ చేశారు మాకు మా కుటుంబానికి అని చెప్తూ ఉంటే, పుట్టపర్తి నియోజకవర్గంలో అది అంబులెన్స్ రాదు, ఫైర్ ఇంజిన్ రాదు, ఏదైనా అవసరం వస్తే మా మామయ్య గారు palle raghunatha reddy గారు ఉంటారనే ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మీరు ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద అంటే నీటి సమస్య ఎక్కువగా ఉందని కూడా మీరు గుర్తించారు. రానున్న ఆ రోజుల్లో మీరు ఎమ్మెల్యే గెలిస్తే పుట్టపర్తికి ఏం చేయబోతున్నారు? అంటే పల్లె మార్కుని ఎలా చూపించబోతున్నారు?
ఒకటి అండి, నేను చెప్పినట్టు వాటర్ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఆ వన్ నైంటీ త్రీ చెరువులు నింపాల్సిన బాధ్యతను నేను తీసుకుంటానండి. అమడగూరు ఏరియా రియల్లీ అక్కడ చాలా బ్యాక్వర్డ్, పాపం అక్కడ నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అదొకటి. ఇంకోటి కియా లాంటి ఇండస్ట్రీ ఒక్కటైనా పుట్టపర్తి రీజన్కి తీసుకురావాలనేది ఒకటి అండి. అదైతే చేసి చూపించాలనుకుంటున్నా. బయటికి వెళ్ళి వీళ్ళు ఉద్యోగాల కోసం బయట రాష్ట్రాలకు వెళ్ళకూడదు, ఇక్కడే వాళ్ళ కుటుంబం మధ్యన ఉండి వర్క్ చేసుకోవాలనేది నాకు ఇష్టం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో, ఈ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన పథకాలకి చంద్రబాబు నాయుడు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడని చెప్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చెప్పారు అంటే అది అసలు ఆయన ఇంత అప్పులు చేసి పెట్టారు, పది లక్షల కోట్ల పైగా అప్పులు చేశారంటే ఆయనకి he doesn't have a say in that. కానీ చంద్రబాబు నాయుడు గారు he's a very good administrator and a very good visionary leader. ఆయన IT రంగంని హైదరాబాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ని ఎంత గొప్పగా తీర్చిదిద్దారో అంద అందరికీ తెలిసిండేటివే. ఇలాంటి కియా లాంటి పరిశ్రమలు ఇంకా చాలా రావాల్సిండేవి. చాలా జాకీ కానీ, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానీ, ఇంకా అమర్ రాజా బ్యాటరీస్ కానీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి టైంలో శాంక్షన్ అయినటివే ఫోర్టీన్ టు నైన్టీన్. కానీ ఈ గత ఐదు సంవత్సరాలుగా అది జ జరగలేక వెనక్కి వెళ్ళిపోయిండేదే చూసాం. ఖచ్చితంగా అట్లాంటి పరిశ్రమలు వస్తే మన స్టేట్కి రెవెన్యూ పెరుగుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ ఇవ్వడానికి ఆయనకు సాధ్యపడుతుందండి. ఖచ్చితంగా చేసి చూపిస్తారు ఆయన.
ఇంకోటి వైసీపీ నేతలు విమర్శిస్తున్న పరిస్థితి ఏంటంటే అసలు నియోజకవర్గాల్లో కానీ ఎక్కడ ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ కూటమిని బలపడలేదు, అది విచ్ఛిన్నమయ్యే పరిస్థితిలోకి వచ్చింది. ఎందుకంటే మేనిఫెస్టో విషయంలో కూడా బీజేపీ టీడీపీతో కలవలేదు అంటున్నారు.
లేదండి, అన్ని రకాల అభివృద్ధి అండ్ సంక్షేమ పథకాలే ఉన్నాయి దాంట్లో. అందరూ కలిసి కట్టుగా డిసైడ్ చేసి ఇచ్చారు తప్ప కూటమి ఏర్పాటు చేసిండేదే దానికి. వీళ్ళు ఇప్పుడు లాస్ట్ మినిట్ భయంతో అలాంటి మాటలు చెప్తున్నారు తప్ప అలా ఏం లేదండి.
ఇది పల్లె సింధూర రెడ్డి చెప్తున్న పరిస్థితి. గత ఐదేళ్లలో పుట్టపర్తి నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చెందలేదని, ముఖ్యంగా నియోజకవర్గ వ్యాప్తంగా సాగునీరు అందించడంలో ప్రస్తుత ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి పల్లె సింధూర రెడ్డి చెప్తున్నారు. మరోవైపు ఆ పుట్టపర్తి అంటేనే పల్లె అని టీడీపీ అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పుట్టపర్తిని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పేసి పల్లె సింధూర రెడ్డి చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP దేశం, పుట్టపర్తి నుంచి.